Hello friends, welcome back to my channel Shivanshi traditional vlogs. అయితే ఈరోజు నేను ఒక మంచి వీడియోతో ఈరోజు అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటి అంటే, మనకు హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతూ ఉంటుంది కదా జనరల్గా. సో హెయిర్ ఫాల్ సమస్యను తగ్గించడానికి ఈరోజు ఒక మంచి హెయిర్ ఆయిల్ని అయితే నేను మీకు చెప్తాను. ఈ హెయిర్ ఆయిల్ని అయితే నేను యూజ్ చేస్తాను. హెయిర్ ఫాల్ సమస్య అధికంగా ఉన్నవారు, ఇంకా వైట్ హెయిర్ తొందరగా చిన్న వయసులోనే వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకి ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, మనం ఒక కొబ్బరి నూనె తీసుకోవాలి, నువ్వుల నూనె తీసుకోవాలి. అందులో మనము గుంట గలగర ఆకని దొరుకుతుందండి. గుంట గలగర ఆకు మనకి సిటీస్లో అయితే మార్కెట్లో దొరుకుతుంది. వాళ్ళని అడిగితే వాళ్ళు తెచ్చిస్తారు. ఒకవేళ మనకి అలా లేదు అనుకుంటే మీకు ఎప్పుడైనా ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఎవరినైనా అడిగితే వాళ్ళు చాలా తీసుకొచ్చి ఇస్తారు. ఎందుకంటే అక్కడ పిచ్చి మొక్కల్లాగా పెరుగుతూ ఉంటుంది, దాన్ని సరిగా పట్టించుకోరు ఎవరు కూడా. కానీ అది చాలా బాగా పనిచేస్తుంది. అది వాడితే కనుక ఆ గుంట గలగర ఆకు తీసుకొచ్చుకొని మంచిగా మనము ఇంటికి తీసుకొచ్చుకొని ఆకులు అనేవి, కాడలు అనేవి లేతగా ఉంటే వాడండి, లేదంటే ఆకులు అనేవి తీసుకోండి. ఇట్లా ఫ్రెష్ ఆకులను తీసుకోండి, మంచిగా కడుక్కొని వాటిని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి వాటిని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. అయితే ఈ గుంట గలగర ఆకు మీకు ఒకవేళ బాగా దొరికిందనుకోండి, స్టోర్ చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా మనకి ఆకు అనేది దొరకదు కదా, కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు. బాగా దొరికినప్పుడు ఆకులను కడిగి శుభ్రంగా ఎండపెట్టి వాటిని పొడి చేసి ఆ పొడిని ఒక కొన్ని వాటర్లో వేసి మరిగించి ఆ వచ్చిన రసాన్ని ఆయిల్లో వేసి మరగబెట్టుకోవాలి. అలా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా తలకి కూడా మిక్సీ పట్టుకొని తలకి కూడా మనం మంచిగా హెన్నెలాగా అప్లై కూడా చేసుకోవచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల జుట్టు కుదుళ్ళలో ఉన్న కెరోటిన్ అనే కణజాలం అనేది రూట్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. అంటే అక్కడ రూటు బలంగా అవ్వడానికి పనిచేస్తుంది అన్నట్టు. ఇది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కూడా వాడొచ్చండి. చాలా ఇప్పుడు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు మాత్రం ఇది ట్రై చేయండి. 1 మంత్ లోపు మీకైతే హెయిర్ రాలడం తగ్గుతుంది. ఇంకా కొత్త హెయిర్ రావడానికి కూడా, ఆ వచ్చే హెయిర్ కూడా బలంగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని బృంగరాజ్ అని అంటారు. మన దగ్గర అయితే తెలుగులో అయితే గుంట గలగర ఆకు అని అంటారు. కొబ్బరి నూనె తీసుకోండి, కాస్ట్రాల్ ఆయిల్ తీసుకోండి. అండ్ ఒక 100 గ్రామ్స్ కొబ్బరి నూనె తీసుకున్నారనుకోండి, 50 గ్రామ్స్ ఈ పసరు ఏదైతే ఉంటుందో ఆ పసరు ఆయిల్లో యాడ్ చేయండి. మంచిగా పసర్ని పిండుకోండి, పిండుకొని ఆయిల్లో యాడ్ చేసేయండి. తర్వాత వచ్చిన మరగబెట్టండి, హాఫ్ అన్ అవర్ దాకా మరగబెట్టండి. మనం వేసిన ఆయిల్ అనేది సగం రావాలి, సగం వచ్చే వరకు ఇలా మరగబెట్టండి. ఆయిల్ అనేది ఎలా ఉంటుందంటే నల్లగా గ్రీన్ కలర్ లాగా ఉంటుంది డబ్బాలో వేసుకున్నాక.
ఆ ఆయిల్ని వీక్లీ 3 టైమ్స్ అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది అండి. ఈ ఆయిల్ని కనుక మీరు చిన్నపిల్లలకు కూడా వాడొచ్చండి. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కూడా వైట్ హెయిర్ అనేది కామన్గా వస్తుంది కదా, సో ఆ చిన్న పిల్లలకు కూడా వాడొచ్చు. తలకి మర్దన చేసుకోండి పెట్టేటప్పుడు. ముఖ్యంగా దీంట్లో కాస్ట్రాయిల్ ఆయిల్ కలపండి, ఆముదం అనేది ఆయిల్ కలపండి. ఇంకా కొబ్బరి నూనె ప్యూర్ అయినా పర్లేదు, షాప్లోదైనా పర్లేదు, కొబ్బరి నూనె కూడా కలపండి. ఇంకా ఉంటే నువ్వుల నూనె కూడా కొంచెం యాడ్ చేయండి. సో ఇలా యాడ్ చేసుకొని మరగబెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు కొంచెం హీట్ చేయండి ఆయిల్ని. ఇంకా మీ దగ్గర మందార, అలోవెరా, ఉసిరి, కలోంజీ సీడ్స్, మెంతులు ఇవన్నీ ఉంటే, కరివేపాకు, గోరింటాకు ఇవన్నీ ఉంటే కూడా యాడ్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. నేను ఇంతకుముందు అలోవెరా, మందార ఆకులతో తయారు చేసుకున్నప్పుడు ఈ గుంట గలగర ఆకు అయితే మిస్ అయింది. అప్పుడు నేనైతే నా దగ్గర ఉన్న వాటితో తయారు చేశాను. ఇప్పుడు గుంట గలగర ఆకు దొరికింది కాబట్టి వేరే కొద్దిగా ఆయిల్ తీసుకొని మళ్ళీ గుంట గలగర ఆకుతో తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ తయారు చేసుకున్న ఆయిల్ని ఒక గాజు సీసాలోకి ఎత్తుకొని మళ్ళీ ఆయిల్తో మిక్స్ చేస్తూ నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తానండి. సో మీ దగ్గర మందార అవన్నీ ఉంటే యాడ్ చేసుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. సో ఇదండి ఇవాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.